Hi friends, welcome to my channel. ఈరోజు ఇన్స్టెంట్గా పెసరట్లు ఎట్లా వేసుకోవాలో చేసి చూపిస్తానండి. చాలా క్విక్గా అయిపోతుంది. అన్నిటికంటే ముఖ్యంగా మనకి టైం అది సేవ్ అవుతుంది. దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంది, చెప్తాను. ఫస్ట్ మనం ఆ పెసరపప్పుకి సరిపడా అల్లం అండ్ టూ పచ్చిమిర్చి తీసుకొని టూ త్రీ టైమ్స్ కడిగి పెట్టుకున్న పెసలు అట్లా మిక్సీలో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత చక్కగా ఈ పెసరకు సరిపడా లైట్ చాలా లిటిల్ బిట్ సాల్ట్ అయితే మాత్రం వేసుకోవాలండి. సాల్ట్ ఎక్కువ వద్దు, చాలా తక్కువ వేసుకోండి. వేసుకున్న తర్వాత మిక్సీలో చాలా చాలా పేస్ట్ మెత్తటి పేస్ట్గా చేసుకోండి. పెసరట్లు చాలా బాగా వస్తాయి. ఈ పెసరట్లు వల్ల ఇట్లా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు పెసలు కడు కడుక్కొని మిక్సీ పట్టించి పెసరట్లు వేసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అదేంటంటే ఎక్కువగా డయాబెటిక్ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళకి షుగర్ కంట్రోల్ అవుతుందండి. ఎందుకంటే మనం మార్నింగ్ లేచి ఇట్లా ఇన్స్టెంట్గా టూ త్రీ పెసరట్లు కనుక తింటే ఇది డైజెషన్ కావడానికి నార్మల్ డైజెషన్ టైం కన్నా కూడా ఎక్కువ పడుతుంది. సో అది బ్లడ్లోకి వెళ్ళి షుగర్గా షుగర్ని కంట్రోల్ చేస్తుందండి. సో ఆకలి కూడా వేయదండి. కనుక మార్నింగ్ లేచి వీక్లీ ఒక ఫోర్ టైమ్స్ అయినా డయాబెటిక్ పీపుల్ ఇట్లాంటి ఇన్స్టెంట్ పెసరట్లు తినడం వల్ల చాలా యూజ్ ఉంటుందండి. అలాగే ప్రోటీన్ కూడా మన బాడీకి చక్కగా వెళ్తుంది. తినటానికి కూడా పెసరట్లు బాగుంటాయి. ఇంకా మీరు కావాలనుకుంటే మీకు ఒబేసిటీ ప్రాబ్లం లేకపోతే ఈ వీటిని గీతో కూడా వేసుకోవచ్చు, లేకపోతే మీగడతో కానీ లేకపోతే బటర్తో కూడా వేసుకోవచ్చండి. మేమైతే ఆవునైతే వేస్తున్నాము. చాలా టేస్ట్ ఉంటుందండి. ఇన్స్టెంట్గా మాత్రమే మీరు పెస పెసరట్లు తినండి. డయాబెటిక్ ఉన్న వాళ్ళకి ఆ షుగర్ అనేది కంట్రోల్ అవుతుందండి. ఆకలి అవడానికి చాలా టైం పడుతుంది. సో మీరు వీక్లీ ఫోర్ టైమ్స్ తీసుకోండి, చాలా మంచిది. దీంట్లో చక్కగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర వేసుకోవడం వల్ల కూడా టేస్ట్ బాగుంటుంది. కడుపుకు కూడా చాలా హెల్దీ. అండ్ మీకు వీలైతే కాస్త క్యారెట్ పీసెస్ కూడా వేసుకుంటే మనకి విటమిన్ కూడా చాలా మంచిగా రీచ్ అవుతుంది. చాలా టీ చూడండి, నేను అప్పటికప్పుడు వేసాను, ఎంత బాగా వస్తుందో. సో మీరు కూడా ట్రై చేయండి. ఇన్స్టెంట్ ఇది డయాబెటిక్ పీపుల్కి ఎస్పెషల్లీ చాలా మంచిది. ఆ డైజెషన్కి అయ్యే టైం అనేది ఎక్కువ పడుతుంది. సో మీరు మార్నింగ్ తింటే మధ్యాహ్నం టూ ఓ క్లాక్ వరకు మీకు ఆకలి అవ్వదు. మీరు ఒకసారి వేసుకొని తిని నాకు కామెంట్ పెట్టండి. Thank you.